Number system అనే టాపిక్ గనక మీరు స్ట్రాంగ్గా లేకపోతే, అంటే నంబర్ డ్రివెన్ ఒక న్యూమరికల్ వాల్యూస్ ఉన్న క్వశ్చన్స్ని మీరు కనుక కరెక్ట్గా ఫండమెంటల్స్ అర్థం చేసుకోకపోతే, అరిథమెటిక్లో మీరు ఏ చాప్టర్ అయినా తీసుకోండి, percentages, profit and loss, discount, averages, ratios, mixtures, partnership, time and work, time speed and distance, boats and streams, ఏదైనా ఒక క్వశ్చన్లో న్యూమరికల్ వాల్యూ లేకుండా ఉందా? ఏదైనా ఆల్జీబ్రా రిలేటెడ్ చూసుకోండి, క్వశ్చన్ వేరియబుల్ ఉంటుంది, ఆన్సర్లో న్యూమరికల్ వాల్యూస్ ఉంటాయి. క్వశ్చన్లో న్యూమరికల్ వాల్యూస్ ఉంటుంది, ఆన్సర్లో వేరియబుల్ ఉంటుంది. క్వశ్చన్లో న్యూమరికల్ వాల్యూ, ఆన్సర్లో న్యూమరికల్ వాల్యూ. ఆల్జీబ్రాలో 95 to 99% ఏదో ఒక న్యూమరికల్ వాల్యూ ఫైండ్ అవుట్ అన్న చెయ్యాలి. ఇచ్చిన దానికి ఒక ఆల్జీబ్రియాక్ ఎక్స్ప్రెషన్ డ్రివెన్ క్వశ్చన్లు అయినా ఉంటుంది. ఆల్జీబ్రాలో 0.01% క్వశ్చన్లో న్యూమరికల్ వాల్యూస్ ఉండవు. జామెట్రీ యాంగిల్ తీసుకోండి, అవి కూడా న్యూమరికల్ వాల్యూలో. ట్రయాంగిల్ తీసుకోండి, జామెట్రిక్ సెంటర్ తీసుకోండి, సిమిలారిటీ తీసుకోండి, interior angle, exterior angle, angle is expressed in the form of a numerical value. Permutation and combination తీసుకోండి, ప్రాబబిలిటీ తీసుకోండి, సెట్ థియరీ తీసుకోండి, ఏ టాపిక్ తీసుకున్నా కానీ అది న్యూమరికల్ వాల్యూస్ నుంచి వచ్చింది. చాలా కాన్ఫిడెంట్గా డేటాతోటి నేను మీకు ప్రూవ్ చేస్తాను సార్. ఎవరైతే స్టూడెంట్ నంబర్ సిస్టంలో వీక్ ఉన్నాడో ఆటోమేటికల్గా దాని డెరైవ్డ్ ఎఫెక్ట్ మిగతా టాపిక్స్ మీద పడుతుంది.